ఇది మీరు బలంగా ఉండగలిగితేనే పొద్దున యుద్ధ పరిస్థితులు రావచ్చు రాకపోవచ్చు నాకు తెలియదు యాజ్ ఆన్ టుడే కొన్ని ఏడు అంశాల మీద నిర్ణయాలు తీసుకున్నారు ముందు వాటర్ ఆపారు అంటే కొంతమంది మాట్లాడుతారు కొంతమంది లీడర్స్ ఎంత లౌకికవాదం ఎంత సెక్యులరిజం అంటే అందరికీ ఎంత సెక్యులరిజం అయిపోయిందంటే అందరికీ నేను అనేది మన కంట్రీ స్లోగానే సత్యమేమో జయతే అన్లైక్ అమెరికా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ అంట మూడు కోట్ల దేవతలున్న దేశాలలో మన సత్యాన్ని నమ్ముతాం కానీ మన అమెరికా లాగా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ ఒక దేవుడిని పెట్టలేదు మన దేశంలో వీఆర్ బియాండ్ వి ఆర్ బియాండ్ గాడ్ ట్రూత్ ఇస్ ఎటర్నల్ సత్యం అంటే ఏంటి ఒక తప్పుని తప్పుగా చెప్పడం ఉప్పుని ఉప్పుగా చెప్పడం మిస్టేక్ మిస్టేక్సా అడ్మిటెడ్ ఇట్స్ అ మిస్టేక్ కాన్స్టెంట్ కరెక్షన్లో ఉండాలి ఎటర్నల్ ట్రూత్ అది అలా కాకుండా ఇంత ఒక ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికను చంపినా కానీ మన సెక్యులర్ వాదులు సో కాల్డ్ సూడో సెక్యులరీస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మతం అడిగి చంపలేదంటారు చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీవీ డబ్బి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుందా పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది అది మన పార్టీ సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది జనసైనికుని కూడా నా కాంగ్రెస్ లో విభేదం ఉంది ముఖ్యంగా కశ్మీర్ అండ్ మెయిన్ మనం ఆయన కుటుంబాన్ని పరామర్శకెళ్ళినప్పుడు వారి సతీమణి మాట్లాడింది వాడి పిల్లలు ఎంత ఘాతుకంగా చంపారంటే ఎంత క్రూరంగా చంపారంటే ఐడి కార్డ్స్ తీసుకొని నువ్వు హిందువా కాదా ఐడి కార్డ్స్ అడిగి లేదంటే ముఖ్యంగా మన మసూదన్ గారి సంఘటన అయితే ఆయన సతీమణి గారి మాటల్లో సరిగ్గా మూడు రోజుల ముందు వెళ్ళారంట బెంగళూరు నుంచి మూడు కుటుంబాలతో వెళ్తే నేను అన్ని రోజులు మామూలుగా మోడ్రన్ డ్రెస్సులు వేసుకున్నాను కానీ ఎందుకు ఆ రోజు మధుసూదన్ అంటే ఆయన వాళ్ళ ఆయన అడిగారంట డ్రెస్ వేసుకుంటే మోడర్న్ డ్రెస్ బొట్టు పెట్టుకోకూడదా అని అంటే ఆ సంఘటనకి ముందు సరిగ్గా ఒక ఇరవై గంట అరగంట ముందు బొట్టు పెట్టుకున్నారంట ఆవిడ చెప్తుంది ఏంటంటే బొట్టు పెట్టుకున్న తర్వాత నేను కాదని కూడా అబద్ధం కూడా చెప్పలేంక తప్పించుకోవడాకన్నా అలా దొరికిపోయాం మేము ముందు అరుపులు వినిపించినాయి తుపాకీ శబ్దాలు వినిపించినాయి కింద పడుకున్నాం నా చేయి పట్టిన పిల్లలు కొంచెం దూరంగా ఉన్నారు ఇదంతా కుటుంబం దాదాపు అలాగే ఆ గ్రౌండ్లో దాదాపు ఆ ఏరియాలో నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉండిపోయారు టూరిస్టులు మసూదన్ గారు ఆయన సతీమణి చేయనే పట్టుకొని ఏమవుతుంది ఏమవుతు నువ్వు చూడక చూడకంటే ఆ బూట్లు చప్పుళ్ళు చాలా తాయితీగా వచ్చి అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎంత కోల్డ్ బ్లడెడ్తో చంపారంటే మనం ఊహించుకోలేము అంటే షికారు వచ్చినట్టుగా వచ్చి వేటాడు వెళ్ళిపోయారు మనుషుల్ని మనకి ఏం అవ్వదు ఏం అవ్వదు అని అలా అంటుంటే బూట్ల శబ్దాలు ఆగినాయి ఆవిడికి తెలిసిందల్లా తుపాకీ శబ్దాలు వినిపించినాయి కళ్ళు తెరిచి చూస్తే మొత్తం ముఖం మీద మొత్తం రక్తం ఉండిపోయింది భర్త తాలూకు రక్తం ఇప్పుడు ఎంత క్రూరంగా చంపారంటే నేను వైజాగ్ కూడా వెళ్ళాను చంద్రమౌళి ఇంటికి ఎక్కడ తల ఉండాల్సిన చోట తల లేదు నలభై ముప్పై ముప్పై ఐదు బుల్లెట్లు నలభై బుల్లెట్లు దింపారు తలలో ర్యాపిడ్ ఫైర్ తోటి ఆటోమేటిక్ గన్స్ తోటి అంత దారుణంగా క్రూరంగా చంపేశారు యుద్ధం ఎప్పుడు ఇంకొక ఆయుధం పట్టుకున్నోడితో చేస్తాం కానీ నిరాయుధులైనా ఎంత నమ్మకం లేకపోతే కశ్మీర్కి వెళ్తారు ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపు రెండు కోట్ల మంది ఇళ్ళు వచ్చారు అది ప్రెసిడెంట్ కాలం ఉంచారు మొన్న పాలన మారగానే అప్పటికి చాలాసార్లు ఎన్నికలు ఇంకా సంసిద్ధంగా లేదు కశ్మీర్ అని చెప్పినా కానీ కొన్ని పరిస్థితుల వల్ల కుదరలేదు రాజ్యాంగ ప పరిస్థితుల్లో ఇంకా ఉండదు అని చెప్పేసి మళ్ళీ ఎప్పుడైతే రాష్ట్ర చేతికి వెళ్ళిపోయిన పగ్గాలు మళ్ళీ తీవ్రవాదులు ఈ విజృంభించి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా చంపేశారు అందరిని మీరు ఊహించుకోండి మనందరం ఒక సాయంత్రం అంటే మనకి కశ్మీర్కి మనకి ఏంటి సంబంధం అనుకుంటాం గ్లోబల్ విలేజ్ అని మాట్లాడుతున్నాం ప్రపంచాన్నే అమెరికాలో చిన్నపాటి ఇన్సిడెంట్ జరిగితే దాని ప్రకంపనలు ఆంధ్రాలో కూడా ఉంటాయి ఇట్స్ బికమ్ గ్లోబల్ విలేజ్ అలాంటిది దేశం సరిహద్దులు ఏమి జరిగినా దేశం లోపల ఏమి జరిగినా దాని దాని ప్రకంపనలు మనకు మనకు కూడా తగిలి తీరుతాయి మేబీ ఒక సగటు మనిషిగా బతికే మనకి అంత అవసరం లేకపోవచ్చేమో కానీ మామూలు మనిషికి అవసరం లేకపోవచ్చామని బీయింగ్ అ పొలిటికల్ పార్టీ రీజనల్ పార్టీకి మనకెందుకు అనే ఒక మైండ్ సెట్ ఉంటుంది మన సంబంధం నేను చెప్తున్నప్పుడు బిగినింగ్లో జాతీయ సమస్యల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు చాలా హాస్యాస్పదంగా ఉండేవాళ్ళు అందరితో నీకు ఎందుకు ఇవన్నీ స్టేట్ విషయాలు చూసుకుంటే స్టేట్ ఈజ్ ఎ పార్ట్ ఆఫ్ ద కంట్రీ కదా స్టేట్ ఈజ్ ఎ పార్ట్ ఆఫ్ ద నేషన్ హౌ డు వి ఇగ్నోర్ కానీ ఈ లిమిటెడ్ ఈ తక్కువ స్థాయి ఆలోచన విధంతో విధానంతో మనం ఎప్పుడు బయట ఆలోచించాం పరిధి దాటి ఆలోచించాం సో ఇప్పుడు నేను ఆ దేశం కోసం ఎందుకు ఇంత తపన పడతానంటే బోర్డర్స్ ఆర్ నాట్ సెక్యూర్డ్ కశ్మీర్ భారతదేశం దాడితే పాకిస్తాన్ వస్తుంది ఆ హద్దులు బాగలేనప్పుడు దాని ప్రకంపలు ఇక్కడ దాకా వస్తాయి మియాన్మార్లో గొడవలు జరిగితే మనకి ఎందుకు అనుకోవడానికి లేదు అక్కడి నుంచి రోహింగ్యాస్ వచ్చేసి ఇక్కడ మనకి ఆంధ్రాలో కూడా ఉంటారు చాలామంది దాని ప్రకంపన మనం మన దాని దాని తాలూకు ఇంపాక్ట్ మనకి ఏముంటుంది అనుకుంటే ఒక పది సెంట్లు భూమి ఉంటేనే రోజు రెండు సెంట్లు భూమి ఉంటేనే మనం తెలుస్తాం అలాంటిది కంట్రీ సరిహద్దుల్ని మనం చూసుకోకపోతే నాయకులుగా వచ్చే ఉపద్రవాలు ఇలా ఉంటాయి మన దేశం ఎప్పుడు కూడా చాలా మెత్తని దేశం ఉగ్రవాదులకి ఎందుకు సమాధానం చెప్పడా చెప్పలేం మీరు నిజంగా ఆవిడ పడ్డ బాధ చూస్తే ఎంత కనికరం అవసరం లేదు ఉగ్రవాదుల మీద అనిపించింది నిర్దాక్షిణ్యంగా తీసేయాల ఆవిడన్న మాటలు చంద్రమౌళి గారు మేము మన వైజాగ్లో కనుక ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్ బ్యాంక్ ఎంప్లాయ్ రిటైర్మెంట్ ప్లాన్ ఏం చేయాలో పిల్లలు అమెరికా వెళ్ళిపోయిన ఏం చేయాలో తెలియక జస్ట్ ఒక ఐదు రోజులకైనా వెళ్తే ప్రాణాలు పోయినాయి మీరు ఊహించుకోండి మన సరదాగా చాట్ తిందామని చెప్పి హైదరాబాద్లో గోకుల్ చాట్కి వెళ్తే బాంబ్ లాస్ట్ జరిగింది ప్రాణాలు పోయినాయి సింపుల్ చాట్ అలాగే పార్క్ వెళ్దాం లుంబిని పార్క్ వెళ్ళి కూర్చుందాం పిల్లా పాపులతో అంటే బాంబులు బెయిల్ని అంటే తాలూకు పనిచే అన్ని మీద ఉంటా అన్నిటి మీద ఉంటుంది దీంట్లో దాదాపు ఇరవై ఆరు మంది చనిపోయారు ఈ గుర్రాలని తీసుకెళ్ళి ఒక్కతను మటుకు ఒక ఒకే ఒక ఆయన ముస్లిం మిగతా పార్టీకి మంది ట్వంటీ ఫైవ్ మెంబర్స్ హిందూస్ అది కూడా ఆయన పొలిటికల్ పార్టీ స్టేక్ హోల్డర్స్గా మీరు అందరూ యూ హ్యాడ్ టు రీడ్ హిస్టరీ అంటే ఇవి భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అంటే దాని తాలూకు కశ్మీర్లో తూటాలు పేలితే దాని ప్రకంపనలు ఇప్పుడు మన పార్టీ దాకా ఎలా వచ్చినాయో ఇది దేశమంతా ఇట్లాగే ఉంది పరిస్థితి అంటే ఒక స ఒక వాస్తవాన్ని వాస్తవంగా చెప్పడం తప్పే ఉందన్న మన జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ఉంటే ఒక వర్గం మీద ఇంకో వర్గం అంటే మీరు ఎందుకు ఇంత లోపాయికారిగా మాట్లాడతారన్న కర్న సన్న సన్నాయి నొక్కులను ఎందుకు నొక్కుతారు మీరు వెన్ యు అర్ టార్గెటెడ్ బేస్డ్ ఆన్ యువర్ రెలిజియన్ లెట్ అస్ సే ఇట్ చెప్దాం దాన్ని అంత మాత్రాన ద్వేషమని కాదు ఉగ్రవాదుల మీద కోపం అది మన నాయకులు ఇంతమంది ముస్లిం నాయకులు ఉన్నారు ఇక్కడ మనకి ఈరోజున మనం వివక్ష చూపించేవా భారతదేశంలో అన్ని వర్గాల మీద గొడవలు ఉంటాయి చిన్న చింతగా గొడవలు లేకుండా ఎందుకు ఒక ఇంట్లోనే గొడవలు ఉంటాయి కానీ కా మన దేశం ఏర్పడిన విధా ఏర్పడిన విధానం మటుకు మనందరూ అవగాహన చేసుకోవాలి ఎందుకంటే ఎందుకు నేను మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించిన బాధ నాకు తెలిసి ఎలా ఉంటుందో అప్పటికి మధుసూధన్ గారు చనిపోయిన సంగతి కూడా నాకు తెలియదు ఎందుకంటే నేను ఎయిటీ సిక్స్ నుంచి ఎయిటీ నైన్ దాకా మన్నయ్య గారి చుని గారి సినిమాల్లో సార్లు మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం త్రీ టు ఫోర్ ఎయిటీ సిక్స్ టు ఎయిటీ నైన్ ఇంకా కశ్మీర్ ఉగ్రవాదం ఇంకా పైకి రానవాళ్ళు ఇంకా తొలి దశల్లో ఎయిటీ నైన్లో స్టార్ట్ అయింది ఇంకా నైంటీస్కి దాదాపు ఎన్ని వేల మందిని చంపేశారు కొన్ని లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని వలసపోయేలా చేశారు అంటే ఆ రోజు కనుక కశ్మీరీ పండిట్ల వలసను కనుక ఆపుండగలిగితే అంటే ఎప్పుడు ఒక అలక్ష్యం ఇది నా సమస్య కాదు నా సమస్య కాదు వదిలేస్తే కశ్మీరీ పండిట్లు అక్కడే ఉంటారు అక్కడే పుట్టారు అక్కడే పెరిగారు వేరే రాష్ట్రాల నుంచి కూడా రాలేదు అందరు అక్కడే పుట్టారు అక్కడే పెరిగారు లక్షలాది మంది కశ్మీరీ పండిట్స్ వలసలు వెళ్ళిపోయారు నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎయిటీ సిక్స్ ఎయిటీ నైన్లో మేము షూటింగ్ల కోసం నేను కొంత ప్రొడక్షన్లో నేను పనిచేసాను కింద ఏదైనా కావాలంటే అవసరాలు మార్కెట్కి వెళ్ళాను శ్రీనగర్ మార్కెట్కి వెళ్తే ఫస్ట్ ఇయర్ బాగానే ఉంది కానీ ఎయిటీ సిక్స్లో ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్కి చాలా ఇబ్బంది అయిపోయింది ఇంక ఎయిటీ నైన్ దగ్గరికి వచ్చేటప్పటికి షూటింగ్ జరుగుతుంటేనే గొడవలు అయిపోయాయి ఒకటి రెండు రోజులు త్వరగా ముగించుకొని వచ్చేస్తుంటే అప్పుడున్న కశ్మీరీ పండిట్ ఒకతను చెప్పాడు ఇంకా మీరు రాలేరు ఇక్కడికి అన్నాడు ఎందుకంటే మా మొహల్లాల్లో మా ఏరియాలో చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి మాకు ఇబ్బంది వచ్చేసరికి మీరు రాలేరు కళ్యాణ్ మీరా అని చెప్పారు అంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కశ్మీరు ఎప్పుడు ఒక మండుతున్న సమస్య మీర్ ఎ పార్టీ యూ మేక్ వెరీ స్టేబుల్ దిస్ ఇస్ జనసేన డెసిషన్ ఆల్ ఆఫ్ అవర్ డెసిషన్ అది కశ్మీర్ ఈజ్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా దట్ కెన్ నాట్ బి డినైడ్ అది మీరు చాలా బలంగా మీరు మాట్లాడాలి కశ్మీర్ ఇస్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా ఇట్ విల్ ఇట్ వి బి అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా ఫర్ ఎవర్ ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే కశ్మీర్ పేరు కశ్యప మహా మహర్షి మీద వచ్చింది అమర్నాథ్ టెంపుల్ కానీ ఇక్కడ నుంచి కేరళ నుంచి కశ్మీర్కి శంకరాచార్య వెళ్ళిన శంకరాచార్య మఠం కానీ తర్వాత మతాలు మారుండొచ్చాము ప్రజలు కానీ అందుకని మీరు దీన్ని చాలా బలంగా నమ్మాలి వేరే ఒక చిన్న గొడవ జరిగినప్పుడు మనకెందుకని అనుకోకండి అందుకని దిస్ ఇస్ జనసేన స్టాండ్ ఇది నేను నేను బలంగా నమ్ముతాం బలంగా ఆచరిస్తాం భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి మనం ఇవ్వగలిగేది ఏంటంటే ఒక నాయకుడికి దేశాన్ని ఒక చిన్నపాటి ఇంటిని నడపాలంటేనే కష్టం ఇన్ని రాష్ట్రాలు ఇన్ని విభిన్నమైన సంస్కృతులు ఇన్ని భాషలు ఇన్ని పొలిటికల్ పార్టీస్ వీటన్నిటి మధ్య వైరుధ్యాల మధ్యలో ఒక ఏకాభిప్రాయంతో ఒక దేశాన్ని నడపాలి ఒక ప్రధానమంత్రికి అంటే ఎంత కష్టమైన పరిస్థితి అది అలాంటి వ్యక్తులకి మనం ఇవ్వగలిగేది చిన్నపాటి ఊతం అంతే చిన్నపాటి ఆసరా ఎక్స్ట్రా గొడవలు క్రియేట్ చేయకుండా కొంచెం బాధ్యతగా మాట్లాడటం అవసరమైన చోట భుజం కాయటం యాజ్ పార్ట్ ఆఫ్ ఎన్డిఏ దిస్ ఈజ్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఎందుకు నేను దీన్ని ఫస్ట్ టైం నేను ఇప్పుడు దాకా మాట్లాడిన విధానంలో కొంచెం సాఫ్ట్గా మాట్లా ఫస్ట్ టైం నేను ఎందుకు హిందూ టార్గెటెడ్ హిందూ మిగతా వాళ్ళు మా ఇబ్బంది పడతా ఉన్నారు మాట్లాడటానికి ఉగ్రవాదులు టార్గెట్ చేసి హిందువులను చంపారు ఇది ఇది సత్యం అంతే వాళ్ళు అన్న మాట నాతోటి ఏంటంటే మధుసూదన్ గారి భార్య ఈ మీద ముస్లిం నన్ను స్పేర్ చేసేవాళ్ళు సార్ నన్ను మేము చేసింది పాపం బీయింగ్ ఏ హిందూ పుట్టడమా మేము చేసింది కనీసం మా చేతిలో ఆయుధాలు కూడా లేవే మేము సైనికులం కూడా కాదే మేము బిడ్డలిద్దరు అక్కడే ఉన్నారు నాకు నేను ఆలోచించలేముందు ఆడ నేను అనుకున్నాను ఆయన ఒక్కనే వెళ్ళారేమో అలా చనిపోయారేమో అనుకున్నాను కానీ కుటుంబం అంతా ఉంది ఇంకో ముగ్గురు ఇంకో రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి అందరి ముందు దారుణంగా చంపేస్తే ఇంకా ఇది భారతదేశం కాబట్టి చాలా దశ ఏడు దశాబ్దాల తర్వాత మాట్లాడుతున్నాం మనం కశ్మీర్ని మూడు సార్లు మన పాకిస్తాన్ని మూడు సార్లు ఓడించాం సహనం ఎక్కువైపోయింది మన దేశానికి ఎందుకంటే కంట్రీ మనుషులే సహనం ఎక్కువ మనకి ఏదైనా అతి చేస్తే మంచిది కాదు అతి సహనం కూడా మంచిది కాదు మితిమీరిన మంచితనం కూడా మంచిది కాదు ఇష్టారాజ్యంగా వచ్చి కాల్చేసి వెళ్ళిపోతామంటే మనం ఎందుకు కాముగా ఉండాలి మనం మన జనసైనికుడు చనిపోయిన మన జనసైనికుడు మనల్ని ఎవరైనా కావచ్చు నేను కావచ్చు మీరు కావచ్చు ఎవరైనా కావచ్చు ఎంతమంది ఇక్కడికి వచ్చేసి ఉంటున్నారో మనకు తెలీదు ఏ ముసుగులో ఉంటున్నారో తెలియదు మనకి సో మీరు వెళ్ళేటప్పుడు ఇది నిరంతర పహార ఎటర్నల్ విజిలెన్స్ ఈజ్ ఎసెన్షియల్ ఎలిమెంట్ ఫర్ డెమోక్రసీ మన బాధ్యత పదవులు వచ్చేసినాయా లేదా మనం గెలిచేసామో లేదా కంటే కూడా ఎంత బాధ్యతగా ఉండగలం మనం ఎంత నిరంతరంగా మనం విజిలెన్స్తో ఉండగలం పహార కాయగలం స సమాజం మీద ఊళ్ళల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చారా అనుమానాస్పదంగా తిరుగుతున్నారా ఇవన్నీ ఇట్స్ ఆల్సో పార్ట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ సో నాకు ఇది మూడు సార్లు యుద్ధం ఓడిపోయిన తర్వాత మన మంచితనం ఇంకా అర్థం చేసుకొని ఇంకా అర్థం చేసుకుంటే ఇలాగొచ్చి ఇళ్ళలోకి వచ్చి చంపుతారు షికార్కి వెళ్తే సరదాకి వెళ్తే చంపేస్తారు దీనికి మటుకు చాలా బలమైన స్టాండ్ తీసుకోవాలి అందుకే నాయకులందరికీ కూడా జనసైనికులందరికీ కూడా వీరమహి కూడా ఇది ధైర్యంతో కూడుకున్న పని ఉగ్రవాదులను ఎదుర్కోవడం అంటే ధైర్యంతో కూడుకున్న పని దో ఆర్ ఎ రీజనల్ పార్టీ వి డింట్ ఎక్స్పాండ్ యాజ్ అన్ నా వి కన్ఫైన్ ఓన్లీ టు స్టేట్ ఏపీ కొంత తెలంగాణ కానీ మన ఆలోచన విధానం జాతీయ జాతీయవాదం ఇది ఇది మీరు బలంగా ఉండగలిగితేనే పొద్దున యుద్ధ పరిస్థితులు రావచ్చు రాకపోవచ్చు నాకు తెలీదు యాజాన్ టుడే కొన్ని ఏడు అంశాల మీద నిర్ణయాలు తీసుకున్నారు ముందు వాటర్ ఆపారు అంటే కొంతమంది మాట్లాడుతారు కొంతమంది లీడర్స్ ఎంత లౌకికవాదం ఎంత సెక్యులరిజం అంటే అందరికీ ఎంత సెక్యులరిజం అయిపోయిందంటే అందరికీ అనేది మన కంట్రీ స్లోగానే సత్యమేవ జయతే అన్లైక్ అమెరికా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ అంట మూడు కోట్ల దేవతలు ఉన్న మన సత్యాన్ని నమ్ముతాం కానీ మన అమెరికా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ ఒక దేవుడిని పెట్టలేదు మన దేశంలో వీఆర్ బియాండ్ రిలీజియన్ వీఆర్ బియాండ్ గాడ్ ట్రూత్ ఇస్ అటనల్ సత్యం అంటే ఏంటి ఒక తప్పుని తప్పుగా చెప్పడం ఉప్పుని నొప్పుగా చెప్పడం ఫ్యామిలీ మేక్ ఎ మిస్టేక్సే అడ్మిటెడ్ ఇట్స్ ఎ మిస్టేక్ కాన్స్టెంట్ కరెక్షన్లో ఉండాలి ఎటర్నల్ ట్రూత్ అది అలా కాకుండా ఇంత ఒక ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికను చంపినా కానీ మన సెక్యులర్ వాదులు సో కాల్డ్ సూడో సెక్యులరిస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మతం అడిగి చంపలేదంటారు చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీ డబ్బి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుందా పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేం కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోయి మీ కాంగ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ ఆ బలం మనం చూపించాలి మనం ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా ఆయన ప్రాణాలు పోయినాయి ఆయన బిడ్డల పరిస్థితి ఏంటి ఆయన భార్య పరిస్థితి ఏంటి మెరిట్ మీద ఉద్యోగం సంపాదించుకున్న అబ్బాయి ఒకటే కంపెనీ నిలబడి ఆ మెరిటోరియస్గా అబ్బాయి ఎదిగినవాడు ఒకటే మాట మాట్లాడు ఆయన ఆయన మా మిస్సెస్ మాట్లాడుతూ ఉన్నారు మాకు ఏం ఆశలు లేవు సార్ మాకు మేము సింపుల్ ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మేము మేము టీవీలో కనిపిస్తామని మా కళ్ళలో కూడా ఉన్నాం కానీ మా దురదృష్టం ఇలా కనిపించాము మా టీవీలోనే నా భర్త కోల్పోయిన చనిపోయినప్పుడు ఇలా మేము టీవీలో కనిపించి మా బతుకులు బయటకు వచ్చినాయి నా భర్త చనిపోయాడు అది చెప్పుకోవాల్సిన దుస్థితి మాకు వచ్చిందని వెళ్ళినప్పుడు బిగినింగ్లో ఆవిడ నన్ను ఎంత ఒకలాగా ఒక నిష్ఠూరంగా మాట్లాడారంటే బాధపడుతున్నారు మిమ్మల్ని అనకూడదని మళ్ళీ అన్నారు మీరు అందరూ ఇస్తేనే కదా నమ్మకం ఇది మోదీ గారి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కదా మేము భరోసాతో కదా మేము వెళ్ళింది కాక మేము కాశ్మీరు ఎన్ని కోట్ల మంది వెళ్ళారని మీరు అందరూ చెప్తేనే కదా మేము వెళ్ళాం కశ్మీరు మమ్మల్ని ఇలా పెట్టేశారు ఏంటనేది ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడలో ఆవిడ నన్ను నాలో మొత్తం భారతదేశ ప్రభుత్వాన్ని చూశారు ఆవిడ నన్ను ఆ తిట్లు నేను తీసుకున్నాను అటు సారీ చెప్తున్నారు కానీ నాకు అర్థం లేదమ్మా మీరు మీరు ఎంత తిట్టాలో తిట్టను ఏం పర్లేదన్నాను మీ కోపం ఎవడో ఒకరు మీరు చూపించాలి మీరు కోపం మీద చూపించిన పర్లేదన్నా అని ఇంత దారుణంగా ఉంటుంది నేను అనేది ఏంటంటే మనం ఏదో నువ్వు ఏదైనా సరే మత ప్రాతిపాదికన చంపటం ఇది మటుకు అస్సలు ఏమాత్రం సహించలేదు అంటే ఎందుకు భారతదేశం చాలా బలమైనది వై భారతదేశం మన సెక్యులరిజం చెప్పుకోకర్లా సెక్యులర్ అనే పదం మనం యాడ్ చేయక్కర్లా సెక్యులర్ పదం అని యాడ్ చేయకముందు సెవెంటీస్లోనే వీఆర్ సెక్యులర్ సెక్యులరిజం అంటే అపీస్మెంట్ కాదు అది వైట్ వాష్లు చేయకండి తప్పులు చేస్తే సర్ తన్సే జుదా సర్ తన్సే జుదా అని చెప్పి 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 అంటే అట్లాగే తుపాకులతో సర్ తన్సే జుదా చేశారు వాళ్ళు ఉగ్రవాదులు తల లేదు పట్టుకుందాం ఆకన్నా ఇలా అంటే తల లేదు అక్కడ మీరు ఊహించుకోగలరా మాట్లాడే తల లేదు ఇంత క్రూరంగా చంపేశారు ఎంత సహనం చూపిస్తాం తప్పు జరిగినప్పుడు తప్పని చెప్తాం పాకిస్తాన్కి మనకేంటి తేడా జిన్నా విడిపోయినప్పుడు భారత్ మేము పాకిస్తాన్లో అందరినీ సమానంగా ఆదరిస్తామని చెప్పారు హిందువులు ఎలా ఆదరిస్తామని చెప్పారు రెండు కోట్ల పైన ఉండే చాలా కోట్ల ఎక్కువ అంత కో అంత జనాభా ఉండే చోట ఈరోజు ఎస్ పట్టుబడి కొన్ని లక్షల్లో ఉంటారు పాకిస్తాన్లో హిందువులు అంతే బట్ వేరే మన దేశంలో పాకిస్తాన్లో ఎంత జనాభా ఉందో ముస్లిం జనాభా అంత జనాభా ఇక్కడ ఉంది దట్స్ వాట్ ఇండియా అంటే మనం నిజంగా గనుక నిజంగా ఈ సోక సోకాల్ సూడో సెక్యులర్ వాదులు చెప్పిన విధానంగానే అయితే నిజంగా అసలు ఇంతమంది ముస్లిం పాపులేషన్ ఉండదా ఇంత వివక్ష చూపించే దేశం అయితే హిందువులే నిజంగా వివక్ష చూపించే దేశమే అయితే ఇన్ని లక్షల మంది ఉండగలరా అసలు ఎన్ని కోట్లాది మంది జనం ఉండగలరా పాకిస్తాన్లో ఎంత ముస్లిం జనాభా ఉందో భారతదేశంలో అంతే ముస్లిం జనాభా ఉందో అంత వివక్ష హిందువులకి ఎందుకు ఉంటుంది హిందూస్ ఎక్కడ కొంతమంది నాయకులు ఉన్నారేమో మనకు తెలీదు సంఘటనలు జరుగుతూ ఉంటాయి మొన్నటికి మొన్న బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతూ ఉన్నారు విగ్రహాలు ఖాళీ చేస్తూ ఉన్నారు దుర్గాదేవి ఆలయాలు ఖాళీ చేస్తూ ఉన్నారు నేను మాట్లాడుతున్నప్పుడు మనకెందుకు సరే అంటారు అక్కడి నుంచి శరణార్థులు వచ్చేస్తారు అప్పుడు ఇక్కడికే వస్తారు మొత్తం దేశం మొత్తం అప్పుడు మన స్థానికులకు ఉద్యోగాలు పోతాయి అప్పుడు మీకు ఓకేనా అన్న ఆ దేశం బాగుంటేనే మనం ఇక్కడ ఉద్యోగాలు మన వాళ్ళకి ఇవ్వగలం రెండు రాష్ట్రాల మధ్య కూడా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఇక్కడ నుంచి మీరు వచ్చేస్తే మా ఉద్యోగాలు పోతున్నాయనే కదా సపరేట్ స్టేట్ అయింది అలాంటిది ఎక్కడి నుంచో శరణార్థులు వాళ్ళ యుద్ధ పరిస్థితులు బాగాలే వాళ్ళ వాతావరణ పరిస్థితులు బాగలేక మనకు వచ్చేస్తే అది మనకు అదనపు భారం అది దేశానికి కూడా అంతేగాని దీంట్లో దీంట్లో మన వివక్ష దీంట్లో వివక్ష ఏమి ఉండదు ఇట్స్ అ ప్రాక్టికాలిటీ వై దిస్ కంట్రీ కాంట్ ఎఫర్డ్ మైగ్రేషన్ ఆల్రెడీ ఇన్ని కోట్ల మంది జనాభా వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు వీళ్ళకి ఉపాధి అవకాశాలు వీళ్ళకి విద్యా అవకాశాలు వీళ్ళకి గృహ అవసరాలు ఇవ్వడమే కష్టం తప్పన పడాలి అలాంటిది ఇంకా అదనంగా ఎక్కడి నుంచో వచ్చేసి వేరే దేశాల నుంచి ఎక్కడ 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 తీసుకుంటాం అది ప్రపంచం అంతా ఇదే సమస్య ఉంది సో అలాంటి సమయంలో ఇది మనందరి ఇది నేషన్ సంబంధించిన సమస్యలు మన సమస్యలు కూడా మనం ఎక్కడో కావల్లో కూర్చున్నాం లేదంటే నెల్లూరులో కూర్చున్నాం సులూరుపేటలో కూర్చున్నాం బిట్రగుంటలో కూర్చున్నాం లేదంటే ఎక్కడో కూర్చున్నాం మారుమూల గోదావరి జిల్లాలో కూర్చున్నాం కుదరదు దీని ఇంపాక్ట్ మొత్తం మీద ఉంటుంది ఇది మనందరి బాధ్యత ఇది నా మనకి ఒక వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడటం తెలుసుకుందాం నేను చాలాసార్లు ముస్లిం సమాజానికి కూడా చాలాసార్లు చెప్పాను నేను ఎందుకు ఇంత మాట్లాడాల్సి వస్తుంది ముస్లిం క్రిస్టియన్ హిందువుని ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే హిందువులకు ఒకటే దేశం ఇంక వేరే దేశం లేదు ఎక్కడ కూడా హిందువులను టార్గెట్ చేసి చంపితే ఎక్కడికి పారిపోతారు అంటే నీకు చంపింది ఇరవై ఆరు మందిని కానీ దాని ఇంపాక్ట్ కోట్లాది మంది జనాభా ఆశిష్ మొత్తం భారతదేశం మొత్తం మీద ఉంది వెళ్ళి మీ ప్రధానమంత్రికి చెప్పుకో మీ మోడీకి చెప్పుకో మీ మోడీకి చెప్పుకో